నన్ను మాజీ అనొద్దు, ప్రజెంట్ అనొద్దు, నాకు నచ్చేది నా పేరే. పోస్టులు వస్తాయి పోతాయి, పోస్టులు వస్తే పొంగిపోను, పోస్టు లేదని కుంగిపోను. అందుకే మాజీ ప్రజెంట్ అనే వాటికంటే జగ్గారెడ్డి అనే పేరే పర్మనెంట్ అని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి తన మనసులో మాట పంచుకున్నారు. సంగారెడ్డి జిల్లా కంది మండలం ఎర్దనూరు గ్రామ శివారులో గుట్ట మీద ఉన్న చౌడమ్మ తల్లి జాతరకు సీనియర్ కాంగ్రెస్ నేత చెర్యాల ఆంజనేయులతో కలిసి జగ్గారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా జనసందోహం నడుమ చౌడమ్మ తల్లిని దర్శించుకున్నారు. ఒగ్గు కళాకారులతో కలిసి భక్త జనాన్ని హోరెత్తించారు. కాగా ఒక ఒగ్గు కళాకారుడు మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి మాట్లాడతారని చెప్పగా ఆయన ఈ విధంగా స్పందించారు.
మరి మా యొక్క మాజీ శాసన మాజీ అనకు, ప్రజెంట్ అనకు. జగ్గారెడ్డి అనేది పర్మనెంట్. వస్తే మీరు చూడదు పాజిటివ్. జగ్గారెడ్డి అనేది పర్మనెంట్. ఈ మాజీ ప్రజెంట్ అనేది టెంపరీ. అర్థమైంది అందరికీ? చెప్పకూడదు. అందుకే నాకు నచ్చినది ఓన్లీ మన పేరే. ఈ పోస్టులు వస్తాయి పోతాయి. ఈ పోస్టులు చూసి కుంగిపోయి కాదు, పోస్టులు లేవని కుంగిపోతుంది కాదు. అర్థమైంది అందరికీ? పోస్ట్ ఉంటే నా మాట్లాడాలని తూక లేదా అని ఇంట్లో లెక్కలేసి అనుకున్నాను. జగ్గారెడ్డి ఎప్పుడు జగ్గారెడ్డి అందరూ తెలుసు కదా. అందరు జాతర చేసుకుంటున్నారు, చాలా సంతోషం. గుండాలు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్లు 20% నుండి 42%కి పెంచిన తర్వాతే ఎన్నికలు నిర్వహించాలని మాజీ ఎంపీ ఆర్ కృష్ణయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కులగణనలో బీసీల లెక్కలు తేలిన తర్వాత కూడా రిజర్వేషన్లు పెంచడానికి అభ్యంతరం ఏంటని ప్రశ్నించారు.
రిజర్వేషన్ల మీద రివ్యూ చేశాం, సమీక్ష సమావేశం జరిపాం. ఒకవైపు దాదాపు డెడికేషన్ కమిషన్ రాష్ట్ర ప్రభుత్వం కలిపి జనాభా లెక్కలు తీశారు. జనాభా లెక్కల్లో దాదాపు 54% బీసీలు ఉన్నట్టు తేలింది. ఇప్పుడు మేము అడుగుతున్నాం, ఒకవైపు జనాభా లెక్కలు తేలినాయి, ఇంకొక వైపు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ వచ్చింది. అందుకే ముఖ్యమంత్రి ఈ మధ్య ఏమన్నాడు, వచ్చే నెలల లోకల్ బాడీ రిజర్వేషన్లు పెడతాము అని చెప్పారు. అందుకే రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, మీరు వెంటనే దీనికి సంబంధించిన ప్రక్రియ ప్రారంభిస్తలేరు. వెంటనే అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేసి అసెంబ్లీ లోపల బీసీ రిజర్వేషన్లను 42%కు పెంచుతూ చట్టం చేయాలి. దీనికి న్యాయపరమైన చట్టపరమైన అవరోధాలు ఏమి ఉండవు అని మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజానీకానికి ప్రభుత్వాన్ని గుర్తు చేస్తున్నాం. ఒకవైపు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం డెడికేషన్ కమిషన్ సిఫార్సులు ఉన్నాయి, ఇంకొక వైపు జనాభా లెక్కలు ఉన్నాయి, ఇంకొక వైపు అసెంబ్లీలో చట్టం చేస్తే ఇక ప్రభుత్వానికి చట్టపరమైన న్యాయపరమైన అవరోధాలు ఉన్నాయి. అసెంబ్లీలో తీర్మానం చేసి రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో ఇది పెట్టాలని కూడా తీర్మానం చేసి పంపాలి. అప్పుడు నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నదని తెలుస్తుంది. లేకపోతే ఐవాషిగా కంటి తుడుపు చర్యగా బీసీలను మోసం చేస్తారని భావించవలసి వస్తుంది. ఎట్టి పరిస్థితిలో ఎన్నికలంటూ జరిగితే 42%కు పెంచినాకనే ఎన్నికలు జరగాలి, లేకపోతే రాష్ట్రంలో యుద్ధమే జరుగుతుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఈరోజు ఎన్నో ఆశలు కల్పించారు. ప్రతి గ్రామంలో 20 మంది 30 మంది ఈరోజు సర్పంచులు కావాలని కలలు కట్టున్నారు. ఆ గ్రౌండ్గా ప్రిపేర్ అవుతున్నారు. ఈరోజు నేను సవాల్ చేస్తున్నా, మీరే ముఖ్యమంత్రులు, మీరే మంత్రులు, మీరే కార్పొరేషన్ చైర్మన్లు, అన్నీ మీరే ఉన్నారు. కనీసం మా వాళ్ళు సర్పంచులు కూడా కావద్దా, ఎంపీటీసీ జెడ్పీటీసీలు కూడా కావద్దా అని నేను సవాల్ చేస్తున్నా.
hyderabad నగరంలో అక్రమ నిర్మాణాలు, కబ్జాలపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రా మరోసారి రంగంలోకి దిగింది. నగరంలోని మణికొండలో ఉన్న నెక్కంపూర్ చెరువులో అక్రమ నిర్మాణాలను హైడ్రా నేలమట్టం చేస్తుంది. లేక్ వ్యూ విల్లాస్లో అధికారులు కూల్చివేతలు చేపడుతున్నారు. స్థానికులు చెరువు కబ్జాకు పాల్పడి అక్రమంగా నిర్మాణాలు చేపట్టారని నిర్ధారణ కావడంతో కూల్చివేతకు హైడ్రా చీఫ్ రంగనాథ్ నిర్ణయించారు. ఈ మేరకు అధికారులకు ఆదేశాలిచ్చారు. దీంతో ఇవాళ అధికారులు కూల్చివేతలకు దిగారు. నిర్మాణదారుల నుండి ఇలాంటి అవరోధాలు ఎదురు కాకుండా భారీ పోలీస్ బందోబస్తు మధ్య కూల్చివేతలు చేపట్టారు.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా అంబర్పేట్ సిపిఎల్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులతో కిటకిటలాడుతుంది ఆలయం. వైకుంఠ ఏకాదశి సందర్భంగా అంబర్పేట్ సిపిఎల్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శించుకునేందుకు తెల్లవారుజాము నుండి భక్తులు ఆలయాల దగ్గర బారులు తీరారు. పూజలు నిర్వహించిన అనంతరం భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పిస్తున్నారు. ఈ రోజును విష్ణువును దర్శించుకుంటే వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని భక్తుల నమ్మకమని భక్తులు పేర్కొన్నారు. స్వామివారిని దర్శించుకున్నందుకు వస్తున్న భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు.
అర్చనం కరిష్యే. కొబ్బరికాయ కొట్టు. విశ్వగోత్రోద్భవస్య గోపాలనమదేశ స్వర్ణనమదేశ
ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల.
మన అంబర్పేట్ ఎస్ఐఆర్ సిపిఎల్లో వేంచేసినటువంటి శ్రీ పద్మావతి అల్వేల్ మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారికి ఉత్తర ద్వార దర్శనం అత్యంత వైభవంగా జరుగుతుంది.
పద్మిని మహాదేవ సహకుటుంబ కౌశిక్ నమదేశ శాంతమ నమదేశ శ్రీనివాస నమదేశ.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి ఎదులాబాద్ గ్రామంలో శ్రీ గోదా మన్నారు రంగనాయక స్వామి ధనుర్మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి నాడు 3 కోట్ల మంది దేవతలు భూలోకానికి వచ్చి ఈ రోజున శ్రీ గోదా రంగనాథుని పూజిస్తారని, ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శిస్తే సమస్త పుణ్య పరంపరలు చేకూరుతాయని భక్తుల నమ్మకం. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా సర్వం సిద్ధం చేశామన్నారు. రాష్ట్ర నలుమూలల నుండి భారీగా తరలివచ్చే అవకాశం ఉండటంతో భక్తులకు ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకునే విధంగా క్యూలైన్లు ఏర్పాటు చేశామని తెలిపారు.
గోత్రోద్భవస్య శేషాచలనామధేయస్య ధర్మపత్ని సమేతస్య అలవేలు మంగతాయార్నామ్నీం సహ కుటుంబస్య శ్రీవత్సగోత్రోద్భవస్య పార్థసారథినామధేయస్య ధర్మపత్ని సమేతస్య రుక్మిణీ దేవీనామ్నీం సహ కుటుంబస్య శ్రీవత్సగోత్రోద్భవస్య పురుషోత్తమాచార్యనామధేయస్య ధర్మపత్ని సమేతస్య.
జై శ్రీమన్నారాయణ గోవింద గోవింద జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
వైకుంఠ ఏకాదశి వేడుకలు తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆలయాలను తెరిచి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పిస్తున్నారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా నాచారంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులు పోటెత్తారు. ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు భారీగా బారులు తీరారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేశారు.
సువర్ణమిహాయుషే తదర్థాయోసీతతనో విషన్నష్టికం సగం సౌమ్యే
వైకుంఠ ఏకాదశి సందర్భంగా కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి తెల్లవారుజాము నుండి ఆలయాలకు భక్తులు క్యూ కట్టారు. శేర్లింగంపల్లి నియోజకవర్గం వివేకానంద నగర్ డివిజన్లోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో తెల్లవారుజాము నుండి ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు ఆలయ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో పిఎస్సి చైర్మన్ శేర్లింగంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే అరికపూడి గాంధీ కుటుంబ సమేతంగా పాల్గొని స్వామివారిని దర్శించుకుని అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ஞானத்தை எல்லாம் நடுங்க முதல்வன காலென்ன வண்ணத்தும் காஞ்ச சன்னியமே பெரும்பறையே பல்லாண்டு செவிப்பாரே கோலவிளக்கே கொடியேறிதானமே ஆயிரையாய் இருநேரும்பாவாய் மாலே மணிவண்ணா மார்கழீராடுவான் மேலையார் செய்வனால் வேண்டுவன கேட்டியேல் ஞானத்தை எல்லாம் நடுங்க முதல்வன காலென்ன வண்ணத்தும் காஞ்ச ஜன்னியமே போயிப்பார் வேணுமே காலப்பெரும்பறையே பல்லாண்டு செவிப்பாரே கோலவிளக்கே கொடியேறிதானமே ஆயிரையாய் இருவேலொரும்பாவாய். திவ்ய திருவடிகளே சரணம்.
వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులు వెంకటేశ్వర స్వామి ఆలయాలకు పోటెత్తుతున్నారు. అల్విన్ కాలనీలోని భవ్య తులసి విమానంలో కొలువై ఉన్న వెంకటేశ్వర స్వామి వైకుంఠ ద్వార దర్శనానికి భారీ సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు.
భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లను చేసినట్లు ఆలయ నిర్వాహకులు భవ్య ఆనంద్ ప్రసాద్ వెల్లడించారు. తిరుమల వెంకటేశ్వరుడి ఆలయం, అదేవిధంగా శ్రీరంగంలోని ఆలయంలో ఎలా అయితే వైకుంఠం ద్వారం నిర్మాణం జరిగిందో అలానే ఇక్కడ కూడా చేయడం జరిగిందని తెలిపారు.
వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు విశేషంగా స్వామివారు ఉత్తర ద్వార దర్శనం మనందరికీ కూడా ఈ యొక్క భవ్యాస్ తులసీవన క్షేత్రంలో మనందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు. ఈరోజు విశేషంగా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజు ఎవరైతే ఉత్తర ద్వారం గుండా శ్రీ మహావిష్ణువుని దర్శిస్తారో వాళ్ళందరికీ కూడా పునర్జన్మ ఉండదు, మోక్షం కలుగుతుంది అని చెప్పి మనకి పురాణాలలో చెప్పబడింది. కాబట్టి ఈరోజు ఎవరైతే శ్రీ మహావిష్ణువు దర్శిస్తారో వాళ్ళందరికీ కూడా ఉత్తమమైనటువంటి పుణ్యమంతా కలుగుతుంది అని చెప్పి మనకి చెప్పబడింది. కాబట్టి మన భవ్యాస్ తులసీవన క్షేత్రంలో ఈరోజు అశేషమైనటువంటి భక్తజనం ప్రాతకాలం 3 గంటల నుంచి ఆరంభమయ్యి ఇప్పటి వరకు కూడా అలాగే కంటిన్యూగా భక్తులందరూ కూడా స్వామివారిని విశేషంగా దర్శనం చేసుకుంటున్నారు. అందరూ కూడా ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు సక్రమంగా చేస్తూ మా ఆలయ ధర్మకర్తలైనటువంటి ఆనందప్రసాద్ గారు, కృష్ణకుమారి గారు, అలాగే తులసీవన ఉండేటువంటి అసోసియేషన్ వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఆలయాన్నంతా కూడా ఎటువంటి భక్తులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యము కలగకుండా స్వామివారి దర్శనాన్ని ఇక్కడ అందజేస్తున్నారు. కాబట్టి అందరికీ కూడా స్వామివారి అనుగ్రహం కలగాలని చెప్పి ప్రార్థిస్తూ ఓం నమో వెంకటేశాయ.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారి భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ భవ్యాస్ తులసివనం ఈ ఆలయంలో ఒక విశిష్టత ఉన్నది. ఏదైతే తిరుమల, శ్రీరంగం క్షేత్రాల్లో వైకుంఠ ద్వారం ఉన్నదో, ఈ క్షేత్రంలో కూడా వైకుంఠ ద్వారం ఆలయంతో పాటే కట్టడం జరిగింది. అదొక చాలా విశేషమైన దీని కింద చెప్పుకోవచ్చు. ఇక్కడ మార్నింగ్ నుంచి కూడా ఇవాళ 3 గంటలకి దర్శనం కోసం భక్తులు బారులు తీరడం జరిగింది. ఇప్పటి వరకు కూడా దగ్గర దగ్గర ఒక 15,000 మంది భక్తులు ఇప్పటి వరకు దర్శనం జరిగింది. ఇంకా వేలాది మంది భక్తులు దర్శనం కోసం వెయిట్ చేస్తున్నారు. సో ఇక్కడ లోపల అన్నీ కూడా ప్రసాదాలు కానివ్వండి, పార్కింగ్ కానివ్వండి, మిగతా అరేంజ్మెంట్స్, భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అందరం కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళని డీల్ చేస్తూ ముందుకెళ్తున్నాం. ఓం నమో వెంకటేశ్వర.
వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని జియాగూడలోని ప్రసిద్ధ రంగనాథ స్వామి దేవాలయంలో తెల్లవారుజామున 2 గంటల నుండి భక్తులకు దర్శనమిస్తున్నారు వెంకటేశ్వర స్వామి. జియాగూడ రంగనాథ స్వామి కేవలం వీఐపీలకే పరిమితం అయ్యారని పోలీసులు, వాలంటీర్లపై సాధారణ భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. చిన్నపిల్లలను పెట్టుకుని తెల్లవారుజామున 2 గంటల నుండి సుమారు 3 గంటల పాటు లైన్లో నిలబడ్డా స్వామి దర్శనం వారికి దక్కడం లేదని మండిపడ్డారు. ఉన్నతాధికారులు పోలీసులపై దృష్టి పెట్టాలని కోరారు.
ఎందుకు తీసుకుంటామన్నా అయ్యా నువ్వు బలేవని.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా రాత్రి నుంచి పలు వైష్ణవాలయాలకు భక్తులు భారీ ఎత్తున తరలివచ్చారు. ఆలయాలను తెరిచి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పిస్తున్నారు. ఈరోజు విష్ణువును దర్శించుకుంటే వైకుంఠం ప్రాప్తిస్తుందని భక్తుల నమ్మకం. కుత్బుల్లాపూర్ జగద్గిరిగుట్టలోని లక్ష్మీ వెంకటేశ్వర ఆలయంతో పాటు పలు ఆలయాలలో ఉదయం 4 గంటల నుండి కిక్కిరిశారు భక్తులు. వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటూ స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు.
రేపు పొద్దున పేపర్లో వస్తుంది మీ ఫోటో. రమణ పొలిటికల్ లీడర్ దగ్గర
పైడిపాల గోత్రమా? పైడిపాల గోత్రం ముత్యాల లక్ష్మి 111 రూపాయలు.
సనాతన గోత్రం రాజేష్ చారి 150 రూపాయలు సమర్పించిన వీరికి స్వామివారి కృపాకటాక్షాలు ఎళ్లవేళ ఉండాలని కోరుకుందాం. 116 ఒకసారి రాయండి సార్.
ప్రియ భగవద్ బంధువులారా, కలియుగ వైకుంఠ ప్రత్యేక వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులతో ఈరోజు వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని మన గోదావరి హోమ్స్ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో అత్యంత వైభవోపేతంగా విస్తృతమైన ఏర్పాట్లు చేయడం జరిగింది.
కశ్యప ఎం వర్షిత్, ఎం రవి, జాహ్నవి అండ్ తారకేష్ 200 రూపాయలు.
ఈ రోజు వైకుంఠ ఏకాదశి కావున ఈరోజు దేవతలు 33 కోట్ల మంది దేవతలు స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకుంటారు.
పైడిపాల గోత్రం శ్రీనివాస్ నాయుడు అండ్ మౌనిక 316. బ్యాంక్ ఫోన్ నెంబర్ చెప్పండి సార్.
ఆ యొక్క ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకున్నట్టయితే ఆ యొక్క వైకుంఠనాథ యొక్క అనుగ్రహాన్ని ఎల్లవేళలా పొందుతారని శాస్త్రం తెలియజేస్తుంది. కావున ఈ యొక్క వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోవాలని సూచిస్తున్నాము.
9672763699.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
అల్విన్ గేటెడ్ కమ్యూనిటీలో గందరగోళం నెలకొంది. మచ్చబొల్లారంలోని స్థానిక వీబీ సిటీలో అద్దెకు ఉంటూ ఓ కుటుంబం అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతుంది. అంతేకాకుండా సోషల్ యాక్టివిటీస్ పేరుతో అపార్ట్మెంట్ వాసులకు బెదిరింపులు, మహిళలకు అసభ్య మెసేజ్లు పెట్టడం కలకలం రేపింది. డి బ్లాక్లో అద్దెకు ఉంటున్న సత్తార్ ఖాన్ అనే వ్యక్తి అనైతిక చర్యలకు పాల్పడడం, వీధి కుక్కలను ఇంట్లో పెంచుతూ ఇతర నివాసితులను ఇబ్బంది కలిగించడం, వీటి గురించి ప్రశ్నిస్తే వారిని ఎన్జీఓ, మైనార్టీ అనే పేరుతో బెదిరించడం పరిపాటిగా మారింది. ఎవరైనా స్థానికులు వీటిని గురించి ప్రశ్నిస్తే తన పెంపుడు కుక్కలతో బెదిరించడం, రౌడీలా ప్రవర్తించడం వంటి కార్యకలాపాలకు పాల్పడడంపై అపార్ట్మెంట్ వాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
నా పేరు అన్నపూర్ణ అండి. ఈ విబిసిటీ బొల్లారం నుంచి మాట్లాడుతున్నానండి. మా విబిసిటీలో 1000 ఫ్లాట్స్ ఉన్నాయండి. అందరం కూడా చాలా కలిసిమెలిసి చాలా బాగా ఉంటాము. అయితే టెనెంట్ ఒక ఆయన ఇప్పటికి 4 బ్లాకుల్లో ఉంటూ చాలా న్యూసెన్స్, అందరికి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ డి బ్లాక్ లోకి వచ్చాడండి. ఆ డి బ్లాక్ లో ఏంటంటే నా పైన ఉంటారండి వాళ్ళు. పైన ఉండి ఏంటంటే రెడీ టు డై ఉన్నటువంటి డాగ్స్, రకరకాల యానిమల్స్ తెచ్చి పెంచుతూ మాకు బ్యాడ్ స్మెల్ తో పాటు చాలా ఇన్కన్వీనియన్స్ క్రియేట్ చేస్తున్నాడండి. అలాగే తర్వాత ఏమైందంటే డైరెక్ట్ గా రూఫ్ ఉంటది కదా, ఆ స్లాబ్ థిక్నెస్ ఎంత ఉందో అంతకి హోల్స్ చేసేసి నా బాల్కనీ అండ్ వాష్రూమ్ లో కూడా హోల్స్ చేసేసారండి. ఇదివరకు కూడా చాలా సార్లు కంప్లైంట్ ఇచ్చున్నాము. ఆ తర్వాత ఇప్పుడు కూడా ఇచ్చినామండి. అయితే కంప్లైంట్ ఇస్తే నా మీద పబ్లిక్ ప్లాట్ఫామ్ లో అండి చాలా చండాలంగా ఈవిడ ఇట్లాంటిది అట్లాంటిది అని చెప్పేసి పోస్ట్ పెట్టిండండి. అయితే నేను పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాష్రూమ్లో హోల్ ఉంటే నేను గత 4 నెలల నుంచి వాష్రూమ్ వాడుకోలేకపోతున్నానండి. ఆ హోల్ డైరెక్ట్గా ఉంటే దాని నుంచి ఎలా వాడుకోగలుగుతుంది? ఒక లేడీ మాడెస్టీ అనేది దెబ్బతినదా?
మేము బి బ్లాక్లో ఉంటాము. మా ఫ్లోర్లోనే ఒక అమ్మాయిని కూడా ఒక కుక్క కరిచిందండి. అది కూడా ఈయన తెచ్చి పెట్టడం వల్ల అది పాప పైకి అటాక్ చేసింది. అది కూడా మేము కంప్లైంట్లో ఇచ్చాము. ఆల్రెడీ పిఎస్లో వెళ్ళి కూడా కంప్లైంట్ ఇచ్చాము. కానీ మళ్ళీ మాకు వేరే అన్నోన్ కాల్స్ కూడా వస్తున్నాయండి అట్లా కంప్లైంట్ ఇచ్చిన దానివల్ల మాకు. అందువల్ల మీరు మీడియా తరఫున మేము న్యాయం కోరుకుంటున్నామండి.
నా పేరు దుర్గా పటేల్ అండి. నేను బీబీసిటీలో వన్ ఆఫ్ the resident అండి. సత్తర్ ఖాన్ అనే మనిషితోని మేము చాలా బాధపడుతున్నామండి. అసలు ఓన్లీ వన్ పర్సన్ అని కాదు, అన్నపూర్ణ అని కాదు, మేము డి బ్లాక్ లో ఉండే 70 రెసిడెంట్స్ చాలా బాధపడుతున్నాం. ఇంకా మొత్తం 1050 ఫ్లాట్స్ మెంబర్స్ కూడా మేము చాలా బాధపడుతున్నాం. ఆయన అన్ని స్ట్రీట్ డాగ్స్ ని తెచ్చి ఇక్కడ పెట్టేస్తున్నాడు. మళ్ళీ బాల్కనీలో వదిలేసాడు నైట్. అసలు మాకు స్లీప్ ఉండదు, ఏముండదు. కుక్కలు, పిల్లులు, అన్ని లేనిపోని యానిమల్స్ అన్ని వాళ్ళ ఇంట్లో ఉన్నాయండి. అసలు ఎప్పుడైనా ఇంట్లో ఎవరైనా రానియకుండా అసలు చాలా బాధ పెట్టేస్తున్నాడు అండి.
నమస్తే అండి, నా పేరు రాధిక. నేను కూడా బీబీసిటీలోనే వన్ ఆఫ్ the resident అండి. ఇప్పుడు ఒక రెసిడెంట్, ఇప్పుడు అన్నపూర్ణ గారు చెప్పినట్టు అతను సత్తర్ ఖాన్ ఆయన పేరు. ఆ రెసిడెంట్ వల్ల మేము ఇంతమంది 1040 ఫ్లాట్స్ ఉన్నాయి, ఇందులో ఉన్న వాళ్ళందరూ కూడా సఫర్ అవుతున్నారు. ఒక వ్యక్తి వల్ల ఈ విధంగా మానసికంగా అందరూ బాధపడడం, అందరు పిల్లలకి సేఫ్టీ లేకుండా ఉండడం, కుక్కలతోటి కరవడం, ఇవన్నీ కూడా మాకు చాలా బాధాకరంగా ఉన్నాయి. ఇక్కడ అందరూ కూడా మధ్య తరగతి వాళ్ళు ఇల్లులు కొనుక్కొని ఉన్నారండి. ప్రతిసారి ఎవరైనా ఏదైనా కంప్లైంట్ చేస్తే మాకు వేరే వేరే థ్రెటనింగ్ కాల్స్ రావడం లేడీస్కి. ఇంతకు ముందు కూడా మేము పిఎస్కి వెళ్ళి సంప్రదించాము ఈ విషయం గురించి. ఇప్పుడు కూడా మాకు ప్రాబ్లం వస్తే పిఎస్లో అన్నపూర్ణ గారితో పాటు అందరం కలిసి సొసైటీ మొత్తం కూడా సంప్రదించారు. మాకు ఇక్కడ న్యాయం కావాలని కోరుకుంటున్నాం. ఇక్కడ న్యాయం కాకపోతే మేము పైన వరకు వెళ్తామండి. మన సీఎం revanth reddy గారు కూడా ఈ విషయాన్ని చూసి ఇది లేడీస్కి ఏ విధంగా హరాస్మెంట్ ఉందో దాని గురించి కొంచెం పట్టించుకోవాలని మేము కోరుకుంటున్నాం.
ఇది గేటెడ్ కమ్యూనిటీ అండి. దీంట్లో సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉన్నారు. సెక్యూరిటీ వాళ్ళు బయట స్ట్రీట్ డాగ్స్ ని ఎవరన్నా లోపలికి పంపిస్తే స్ట్రీట్ డాగ్స్ ని బయట కొడుతుంటే ఆ సత్తార్ ఖాన్ అనేటానే ఈ డాగ్స్ ని బెదిరించడం, కొట్టడం అని వాళ్ళ మీద కూడా కంప్లైంట్ ఇస్తున్నాడు. మీరెవరు అనడానికి, కుక్కల్ని కొట్టడానికి మీరెవరని. అంటే సెక్యూరిటీ వాళ్ళు కూడా డాగ్స్ ని బయటకు పంపిస్తుంటే కూడా వాళ్ళు ఆపుతున్నారు. ఇప్పుడు ప్రాబ్లం ఏమైతుందంటే బిగ్ బాస్కెట్ కానీ ఇంకేదైనా స్విగ్గీ కానీ వీళ్ళు ఆర్డర్స్ ఇస్తే లోపలికి అన్ని తెచ్చి ఫ్లోర్ ముందర బెల్ కొట్టేసి పెట్టేసిపోతారు. ఆ డాగ్స్ వచ్చేసి అవి ఎత్తుకపోతున్నాయి. మిల్క్ ప్యాకెట్స్ అయితే బొచ్చడని మిల్క్ ప్యాకెట్స్ పోతున్నాయి. మా దగ్గర నుంచే కనీసం ఒక 7-8 సార్లు మిల్క్ ప్యాకెట్స్ మిస్ అయినాయి. ఇవన్నీ స్ట్రీట్ డాగ్స్ ఎత్తుకపోతున్నాయి. ఎవరి వాళ్ళు కుక్కలు పెంచుకుంటే వాళ్ళు పెంచుకోవచ్చు, వాళ్ళకి ఏదైనా పెట్టవచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ బయట నుంచి వచ్చిన డాగ్స్ సెక్యూరిటీ ఉండంగా కూడా గేట్ నుంచి లోపలికి వచ్చేస్తుంటే వాళ్ళు డాగ్స్ ని వాళ్ళు బయటకు పంపిస్తుంటే ఇతను వచ్చేసి మీరు ఎవరు డాగ్స్ ని కొట్టడానికి అని అంటే ఇది ఎంత ఘోరం అండి.
అంటే సార్ ఆయన ఓన్ హౌస్ సార్, రెంట్కుంటున్నారు?
ఒక సెక్యూరిటీ ఆయన రెంటుకుంటున్నాడండి.
అంటే ఇది ఎందరు మంది ఇప్పుడు మార్నింగ్ 5 o'clock 6 o'clock మనం లేచి మనం మిల్క్ ప్యాకెట్స్ కానీ అవన్నీ తీసుకోగలుగుతామా? వాళ్ళు బెల్ కొట్టేసరి పెట్టేసిపోతారు. మేము వచ్చి చూసేసరికి నా కళ్ళతోటి నేను చూసినా డాగ్స్ ఎత్తుకొని పోతున్నాయి, మిల్క్ ప్యాకెట్స్ ఎత్తుకొని పోతున్నాయి. ఏం చేస్తాయి ఇప్పుడు? అంటే ఈ రకంగా జరుగుతుంది కాబట్టి చాలా డిస్టర్బెన్స్ ఉన్నది మొత్తం వీబీసిటీకి. కాబట్టి ఆయన ఎట్టి పరిస్థితుల్లో వీబీసిటీలో ఎవరు కూడా ఇష్టపడతలేరండి ఉంచుకోవడానికి. కనీసం ఒక నలుగురు మంది అన్న కానీ ఆయనతోటి మీరు ఎందుకు ఆయనతో అంటున్నా అంటలేరు. ప్రతి ఒక్కరితో 3 ఫ్లాట్లు మారింది ఇంతవరకు. ఎప్పుడు కూడా ఇదే గొడవ, ఇదే గొడవలు.
1040 ఫ్లాట్స్ ఉన్నాయండి. 1040 ఫ్లాట్స్ లో ఈ రోజు 700 ఫ్లాట్స్ వరకు ఆక్యుపైడ్. అంటే ఈ రోజు ఒక్క వ్యక్తి వల్ల 700 ఫ్యామిలీస్ సఫర్ అవుతున్నాయి. సో ఇందుకు గానీ ఏంటంటే ఆ వ్యక్తి మీద చాలా మంది అంటే I mean ప్రస్తుతం ఆయన అయితే ఎక్కడైతే ఏ బ్లాక్ లో అయితే ఉన్నాడో ఆ బ్లాక్ లో వాళ్ళ పరిస్థితి మరీ దారుణంగా తయారైపోయింది. ఆడ మగ అనే తేడా లేకుండా ఆడ వాళ్ళ మీద పర్సనల్ గా అటాక్ చేయడం, వాళ్ళని బెదిరించడం, వాళ్ళకు అన్నోన్ కాల్స్ ద్వారా ఫోన్ చేసి వాళ్ళని మెంటల్ గా టార్చర్ చేయడం అనేది చాలా బాధాకరం. ఈ విషయమై స్థానిక మహిళలు కూడా మన పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఇందుకు కానీ ఏంటంటే వాళ్ళ తర్వాత ఏంటంటే అంతేకాకుండా కొంతమంది వచ్చేసి అంటే వాడు ఏంటంటే నాకు అంటే లోకల్ నాకు మీడియా తెలుసు, నాకు లోకల్ ఎన్జిఓ తెలుసు, నేను మీ లీగల్ యాక్షన్ తీసుకుంటా అంటే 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 అనవసరమైనటువంటి బెదిరింపులు, అంటే కొంతమంది దాంతో పాటు అంతేకాకుండా రిలీజియస్ పరంగా కూడా ఒక కార్డును, మైనారిటీ కార్డును వాడుకోవడము. సో ఇదంతా కూడా చాలా బాధాకరం అండి. ఈ రోజు ఇంతమంది సఫర్ అవుతున్నారు. సో దీనికి గాను ఎలాగో మాకు లోకల్ పోలీస్ స్టేషన్ నుంచి మాకు మద్దతు ఉన్నా కానీ సరైన యాక్షన్ తీసుకోవట్లేదు. ఒకవేళ ఇది కనుక ఇలాగుంటే మేము పై స్థాయిలోకి వెళ్ళేసి మేము మా కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం వస్తుందేమో అనిపిస్తుంది నాకైతే.